కొన్ని కాన్సెప్ట్లు, కొన్ని రకాలైన ఆలోచనలు మన జీవితం మొత్తాన్ని మార్చేస్తాయండి. చురుక్కుమనిపిస్తాయి, చమక్కుమనిపిస్తాయి. అరే ఇలా ఎందుకు ఆలోచించలేదే ఎన్నాళ్ళు అనిపిస్తాయి కదా. అలాంటిదే ఒకటి చెప్తాను, ఎంపతి. గూగుల్ చేయండి. ఎంపతి ఒక్కటి ఉంటే చాలు, హ్యాపీగా ఉండొచ్చు. ఏది మనమే కాదు, కుటుంబం, సమాజం అంతా అంటారు కదండి. దీనికి ఒక చిన్న కథ చెప్తానండి. ఓ కుర్రాడు కుక్క పిల్లల షాప్కి వెళ్ళాడండి. మంచి మంచి కుక్క పిల్లలు ఉన్నాయి, బాగా ఉన్నాయి, అందంగా బుద్ధిగా ఉంటాయి కదా, బొద్దుగా ముద్దుగా ఉంటాయి కదా. అందరూ తల ఒకటి కొనుక్కెళ్తున్నారు, మంచిగా ఏదైతే ఉందో అవన్నీ కొనుక్కెళ్తున్నారు. ఒక కుక్క పిల్ల మాత్రం ఒక పక్కకు ఉందండి, అంటే వేరే కేజీలో పెట్టి ఉంది, కాస్త బక్క చిక్కిపోయి ఉందండి. బక్క చిక్కిపోయి ఉంటే అది అడిగాడు, ఈ బిడ్డోడు వచ్చి అడిగాడు, ఏంటి దాన్ని అంత వేడి విడిగా పెట్టారేంటి, ఏంటి కారణం అంటే, అది చివర్లో పుట్టిందమ్మా, అది కాస్త బలహీనంగా ఉంది, చివర్లో పుట్టిన కుక్క పిల్లలు అలాగే ఉంటాయి కదండి, అందుకే సెపరేట్గా పెట్టాను, పైపెచ్చు దాని కాలు అవుడు అంటే కాలు ఇరిగిపోయింది, అది ఇబ్బంది పడుతోంది, అందుకోసమే మళ్ళీ వీటితో పెడితే మళ్ళీ వాటిని దాన్ని ఇబ్బంది పెడతాయని అంటే, అది ఎంత అమ్ముతారు అన్నాడండి. అది అమ్మడానికి పెట్టలేదు, ఏదో పక్కన పెట్టాను నేను అన్నాడండి. కాదు, అదే ఎంత అమ్ముతారు అన్నాడండి. అదెందుకు ఇవన్నీ ఎంత ముద్దుగా బొద్దుగా ఉంటే కుంటి కుక్క పిల్లను కొనుక్కుంటావంటావేంటి అన్నాడండి. ఎంత అమ్ముతావు అని అడిగాడు. సరే ఎంతో రేట్ చెప్పాడండి. విషయం అడిగాడు, ఎన్ని ఉన్నాయి కదా మంచి మంచి కుక్క పిల్లలు, ఎంత ముద్దుగా ఎంత బొద్దుగా ఉంటే అని చెప్తే, ఆ పిల్లాడు తన ప్యాంటుని పైకెత్తి చూపించాడండి. అతని కాలు లేదు, ఒక కాలు లేదు, క్యాలిపర్ మీద నడుస్తున్నాడు. అంటే ఇతను ఆల్రెడీ హ్యాండిక్యాప్డ్ అన్నట్టు. సో అతని ఆ కుక్క పిల్ల బాధ మాత్రం ఇతనికి అర్థమైంది, మిగిలిన పిల్లలకి అర్థం కాలేదు. ఎందుకు అర్థం కాలేదు అంటే ఇతనికి ఆ బాధ తెలుసండి. దాన్నే ఎంపతి అంటాం. అవతలి వాళ్ళ బాధ మనం తెలుసుకోగలిగిన రోజు అందరూ బాగుంటారండి. అంటే బాగా కనిపిస్తారు వాళ్ళు కూడా మనకి. మనం ఏదో అనుకుంటూ ఉంటాం, ఏదో ఊహించేసుకుంటూ ఉంటాం కదా, ఒక్కసారి ఇది చూడండి అంటారు. ఆ షాప్ ఆయన కనిపించిందండి. చిన్న కుర్రాడు వీడొక్కడే తగిలాడు ఇప్పటికీ, ఇలాగ మిగిలిన పిల్లలు కూడా ఉంటే, పేరెంట్స్ కూడా ఉంటే అనిపించిందండి. సో ఇక్కడ పిల్లల పెంపకంలో ఈ ప్రధానమైన విషయాన్ని చెప్తున్నాను నేను. ఈ ఎంపతి మన ఎంతమంది పిల్లలకు ఉంది అంటే, మన పిల్లవాళ్ళు హ్యాండిక్యాప్డ్ అయి ఉండక్కర్లేదు, ఇలాంటి సందర్భాలు అందరికీ రావు. కానీ పక్క పిల్లాడితో సానుభూతితో ఉంటున్నాడా, సహానుభూతి, సానుభూతి కంటే దీన్ని సహానుభూతి అంటారు. ఏంటి, వాళ్ళ బాధని మన బాధ కింద ఫీల్ అవ్వడం, వాళ్ళ కష్టాన్ని మన కష్టం కింద ఫీల్ అవ్వడం అనేది జరిగినప్పుడు చూశారు కదా ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయో. 10వ తరగతి పిల్లాడు క్రికెట్ బ్యాట్ ఇవ్వలేదు అని చెప్పి కోపం పెంచుకొని ప్లాన్ చేసుకొని వెళ్ళి మరీ చంపేసొచ్చి మా పిల్లలు ఇలా ఉండకూడదు అని అనిపించిందా? స్టోరీ అయితే చూసేశారు కానీ మన పిల్లాడు ఇలా ఉండకూడదు అనిపిస్తే ఇలాంటివి అలవాటు చేయండి. ఎలా అంటారా? కామెంట్లో పెట్టండి, చెప్తాను.